Hi friends, welcome to our channel. Lakshmi ఇల్లు తుడవడానికి వెళ్తూ ఉండగా పద్మాక్షి పిలుస్తూ ఉంటుంది. లక్ష్మి ఆగు, ఏంటి ఏదో ఈ ఇంటి మహాలక్ష్మిలాగా హాయిగా దర్జాగా తిరుగుతున్నావు అంటూ అడుగుతూ ఉంటుంది. అది కాదమ్మా అంటూ లక్ష్మి చెప్పేలోపే పద్మాక్షి కోపంగా చూస్తూ అరుస్తూ ఉంటుంది. నేను నీకు ఒక టైం ఇస్తున్నాను, 20 గంటల లోపు నువ్వు మిగిలిన డబ్బు కూడా మొత్తం రికవరీ చేయాలి అని చెబుతూ ఉంటుంది. 30 కోట్లు చేశాను కదమ్మా, మిగతా ఇది కూడా నేను తొందరలోనే పట్టుకుంటాను, వాళ్ళెవరో తెలిసిపోతుంది అంటూ లక్ష్మి చెప్తూ ఉంటుంది. అదంతా నాకు అనవసరం, నేను నీకు 20 గంటలు మాత్రమే టైం ఇస్తున్నాను, ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు అనవసరం, నువ్వు మిగతా 70 కూడా తీసుకువచ్చి ఇక్కడ రికవరీ చేయించాల్సిందే, నువ్వు ఎలా చేస్తావో నాకు అనవసరం, ముందు ఆ పని చేయి, లేకపోతే ఏం చేస్తానో తెలుసు కదా, నువ్వు నేను ఇచ్చిన టైంలోపు ఆ పని చెయ్యకపోతే అప్పుడు చెప్తాను అంటూ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక విహారీ కూడా సర్ది చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ పద్మాక్షి ఎవరి మాట వినదు. ఇక ఇక్కడ సహస్ర, అంబిక ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇదేంటి అక్క ఇలాగా కామ్గా ఉన్న దాన్ని పట్టుకొని పరిస్థితుల్ని ఇలా చేస్తుంది అంటూ అంబిక భయపడిపోతూ ఉంటుంది. ఇప్పుడు లక్ష్మి వాళ్ళు ఎవరో తెలిస్తే నన్ను కూడా పట్టుకుంటారు కదా, ఇప్పుడు నా పేరు కూడా బయటకు వచ్చేస్తుందేమో అంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక లక్ష్మికి విహారీ ఎలాగైనా సహాయం చేయాలని చూస్తూ ఉంటాడు. ఇక విహారీ లక్ష్మి కలిసి ఆ హ్యాకర్ నుంచి మిగతా డబ్బు కూడా ఎలా పట్టుకోవాలి, రికవరీ చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. ఇక హ్యాకర్స్ నుంచి మొత్తం డబ్బుని ఎలా రాబడతారు? అంబిక పేరుని బయట పెట్టేస్తారా? సహస్ర పని ఏమవుతుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.